Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక మంచి మాటతోటి కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి నాలుగు కామెంట్లు చదువుకుని నాలుగు మంచి మోటివేషనల్ మాటలు మాట్లాడుకుందాం. నాలుగు మోటివేషనల్ మాటల వల్ల మీ అందరికీ ధైర్యం వస్తుందని, మీరందరూ మరింత ఉత్సాహంగా మేము ఈ పనులు చేసుకోవాలని కోరుకుంటూ, మరి ప్రతి ఒక్కరూ రాస్తున్నారు, నానమ్మ మీ మాటైనా పాటైనా వంటైనా అద్భుతంగా ఉంటుంది, ఈజీగా చేస్తారు, మేమైతే మిమ్మల్ని చూసి అనుసరించి మీకు కామెంట్స్ పెడుతున్నాము, మీరు మమ్మల్ని చూడకుండానే చాలా ప్రేమను పంచుతారు, ఆప్యాయంగా మాట్లాడతారు, మీరు చేసే వంటలో ఆప్యాయత ఉంటుంది, మాటలో ఆప్యాయత ఉంటుంది, అందుకనే మేము ఫిదా అయిపోతున్నాం మీకు నానమ్మ. మీరు ఇంకా చల్లగా ఉండాలి, ఇలా మరిన్ని వీడియోలు చేయాలి, మాకు ఇలా తెలియపరుస్తూనే ఉండాలి, ఎన్నో తెలియనటువంటి వంటలు మాటలు మాకు పరిచయం చేస్తున్నారు అని చెప్పేసి మరి మనవలు మనవరాండ్లు అందరూ కామెంట్లు పెడుతుంటే మరి కామెంట్లకి సమాధానం ఇవ్వాలిగా. మరి నాకు తెలిసిన రీతిలో నేను కష్టపడిన కష్టం సుఖం అన్నీ అనుభవించి పైకి వచ్చాను. నానమ్మ ఎప్పుడు కూడా దేనికి భయపడదు, ధైర్యంగా ఉంటుంది. ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. మన ధైర్యం మనకి ఎప్పుడు కూడా సపోర్టింగ్గా నిలుస్తుంది. రాత్రి అనేది కష్టం అన్నమాట. ఆ కష్టం వచ్చిందని భయపడకూడదు. ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుంది. మనిషి జన్మ ఎత్తంగా చిన్నదో పెద్దదో ఏదో మనుషులకు ఉండనే ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఈ వయసులో నాకు కూడా ఉంటుంది, ఉండదని ఏం కాదు. దాని పరిష్కార మార్గం వెతుక్కోవాలి, అంతేగాని డల్ అయిపో డల్ అయిపోతుంటే మన ఎనర్జీ లెవెల్ పడిపోతుందమ్మా. What next అని ఆలోచించాలి. ఆలోచిస్తే ఆన్సర్ వస్తుంది, ప్రతిదానికి ఒక ఆన్సర్ ఉంటుంది.
మేం గోదారోళ్ళమండి.
మరి ఇంకెక్కువ లేట్ చేయకుండా కామెంట్ బాక్స్లో ఓపెన్ చేసుకుందాం రండి. మరి ఓపెన్ చేసుకుని మరి చదువుకుందాం. కొంచెం చదవడం లేట్ అయినా కూడా ఓర్పుగా వినవలసిందిగా కోరుచున్నాను. మరి నానమ్మను కదా తడుక్కుంటూ ఉంటాను. వంట అవుతే ఈజీగా చేసేయగలను, మరి చదవాలి కదా ఇది. అమ్మ మాది ఒంగోలు, నేను షర్మిల. మీరు చేస్తున్న వంటలు మాటలు పాటలు అన్నీ కూడా మీ వీడియోలన్నీ చూస్తూ ఉంటాను. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అన్ని వీడియోలు కూడా బాగుంటాయి. మీ మాట చాలా చాలా బాగుంటుందమ్మా, thank you so much అమ్మా అని పెట్టారు. Thank you Sharmila. అలాగే మరి బాగుంటుంది అన్నందుకు సంతోషం. మరి ప్రతి వంట కూడా ట్రై చేయండి. నాన్నమ్మ చేసే వంట ఏదైనా కూడా చాలా ఈజీగా చేస్తుంది. నేను ఎక్కువ ప్రయాసపడను, ఈజీగా చేస్తాను, టేస్టీగా ఉండాలి అనుకుంటాను. వంట ఎప్పుడు కూడా ఈజీగా చేసుకోవాలమ్మా, టేస్టీగా ఉండాలి. అంతేగాని కనిపించిన చేతికి కనిపించిన మసాలాలన్నీ పోసేసి, కొట్ల మీద కొనుక్కొచ్చిన ప్యాకెట్లు ఇలా చింపేసి అలా పోసేస్తే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది. పూర్వం ఇవన్నీ లేవు. నేను అన్నీ పూర్వం మా అమ్మ అమ్మమ్మ ఎలా వండారో అలాగే వండుతున్నాను. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది ఏమనుకోకండి, కాఫు కోల్డ్ అన్నీ ఉన్నాయి.
బయటికి వెళ్ళి ఎక్కడన్నా మంచినీళ్ళు తాగొస్తే నానమ్మకు వన్ వీక్ ఇబ్బంది పడుతుంది ఈ కంఠం. మరి చిన్ని అంట ఎవరో రాశారు, చాలా బాగున్నాయి మేడం, అన్ని వీడియోలు చూస్తున్నాను, మాది కూడా రాజమండ్రి వాళ్ళమే, మేము మీ రాజమండ్రి వాళ్ళమే అని చెప్పేసి రాశారు. Thank you అమ్మా, అన్నీ చూస్తా బాగున్నాయి అని చెప్పినందుకు. మరి రాజమండ్రి వాళ్ళం అన్నారు, మరింత సంతోషం. అలాగే మీకు నచ్చిన వీడియోలన్నీ కూడా మీరు ట్రై చేయండి. ప్రతి వంట కూడా నచ్చనిదంటూ ఏమీ ఉండదని నా అభిప్రాయం. ప్రతి వంట ఈజీగా చేసుకోవచ్చు. మీకు షార్ట్లో అర్థం కాకపోతే పెద్ద వీడియో ఓపెన్ చేసుకుని చూడండి అమ్మా. పెద్ద వీడియోలో వివరంగా ఇంచించు క్లారిటీగా చెప్తాను. అప్పుడు ఆ వంట పాడయ్యే ప్రశ్నే ఉండదు. మరి ఇంకొక అమ్మాయి రాశారు, వావ్ నానమ్మ గారు, mouth watering recipe, thank you so much for you. Now recipe నేను చేస్తాను, సుజాత హైదరాబాద్ తెలంగాణ అని పెట్టారు. అది చక్కిడాల గురించి, ఏదంటే పెసరపప్పు రిబ్బన్ పకోడీల గురించి. పెసరపప్పు రిబ్బన్ పకోడీలు నేను చిన్నప్పటి నుంచి చేస్తాను, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఒక్క చిన్న గ్లాసుడు పెసరపప్పు ఉడకబెట్టుకుని నాలుగు కప్పులు బియ్యపిండి వేసుకుని ఇంత పచ్చిమిరపకాయ రసం పోసుకుని కొంచెం వామేసి, ఏం పెద్ద కష్టం ఏముంది, చుట్టేయడమే అంతే. ఎంత కమ్మగా ఉంటాయి, ఏమీ లేవు, ఆయిల్ అస్సలు పీల్చదు, కరకరలాడితే ఎంత బాగుంటాయి. పిల్లలకి స్కూల్ బాక్సులు వేసుకోవచ్చమ్మా. మీరు ఆఫీస్ నుంచి వచ్చేసాక నాలుగు తిని కొంచెం టీ పెట్టుకోండి, బ్రెయిన్ ఎంత రిఫ్రెష్ అవుతుందో నమ్మండి. అలా చేసుకోవాలమ్మా. చిన్న చిన్న ఇంట్లో ఎందుకు స్వీట్ కొట్లకి వెళ్ళి వాళ్ళకి వేలుకి వేలు పోసి తెచ్చుకో, ఒక గ్లాసులు పెసరపప్పు ఉడకబెడితే వన్ మంత్కి సరిపడగా పెద్ద డబ్బాడు అవుతాయి, మీరు నమ్మండి. చక్కగా నాలుగు గ్లాసులు బియ్యం పిండి వేసుకుని, కొట్టు మీద పిండే, ఇప్పుడు అందరూ నేను కూడా ఏం ఆడించట్లేదు, కొట్టు మీద ప్యాకెట్లు తెప్పించడం, చింపి ఇప్పుడు డబ్బాలో పోసేసుకోవడం సూపర్ మార్కెట్లో ఇవన్నీ. నేను హలో అండి, హలో నమస్తే మేడం, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని మీ వీడియో చూశాను మేడం, చాలా ఆనందంగా ఉంది. మీది మాది ఒకటే ఊరు, మీ పక్కన ఉండేవాళ్ళం. నేను గండికోట సోమయాజులు గారి అమ్మాయిని, శంకరం గారి చెల్లెల్ని, మీతోటి ఒకసారి మాట్లాడాలని ఉంది మేడం అని చెప్పి రాసింది. ఆ అమ్మాయి నాకు అర్థమైంది, చంటి చంటి అనుకుంటున్నాను నేను. ఇంకా రిప్లై ఇమ్మని చెప్పాను, రిప్లై ఇవ్వలేదు, ఇస్తుందేమో. చంటి అని అనుకుంటున్నాను, ఎందుకంటే సోమయాజులు గారికి ఇద్దరు పిల్లలు, శంకరం శంకరం అవుతూ ఇప్పుడు లేడని విన్నాను నేను మొన్న పేరవరం వెళ్ళినప్పుడు. చంటి, మరి మీరు ఎక్కడున్నా సరే, మీరు ఏ ఊర్లో ఉంటున్నారో, మరి పిల్లలు ఎంతమందో, మీరు ఎలా ఉంటున్నారు ఏంటి ఫ్యామిలీ విషయాలు నాకు తెలియదు.
తప్పనిసరిగా మాట్లాడదాము. నేను చాలామంది నన్ను ఫోన్ నెంబర్ అడుగుతున్నారు. ఫోన్ నెంబర్ తీసుకుని మీకు యూట్యూబ్లో ఫోన్ నెంబరు నెంబర్ పెడతాను, తర్వాత మాట్లాడుకుందాం. చంటి బాగున్నారనుకుంటున్నాను. మరి మనిద్దరం కూడా ఒక ఊరు ఆడపడుచులం కదా, పక్క పక్కనే ఉండేవాళ్ళం. చంటి వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే పక్కనే. బ్రాహ్మలు నానమ్మ ఎక్కడున్నా సరే బ్రాహ్మలు కావుంట్లు పొరుగు అన్నమాట. చౌదరీస్ కంటే కావుంట్ బ్రాహ్మలు అటు ఇటు ఉంటారు. అందుకే మాట తీరు కూడా కావుంట్లు బ్రాహ్మలు మాట్లాడినట్టుగా వచ్చేస్తుంది అన్నమాట. నేను ఎక్కడైనా ట్రైన్ ఎక్కితే మీరు వైశ్యాస అండి అని అడుగుతారు. నా ఓటం కూడా అలాగే ఉంటుంది అనుకోండి. చౌదరీస్ అమ్మాయిలాగా పోతే ఎక్కడా కనిపించను నేను. మరి మా లలిత రాసింది ఇక్కడ ఏమని అంటే, నాకు తీరని కోరికను నువ్వు వయ ఈ వయసులో నువ్వు నేర్చుకుంటున్నావు బాను, ఆల్ the best అని. ఈవిడ మ్యా లలిత అన్న అమ్మాయి సంటికి పిన్ అవుతుంది అనుకుంటా. అవును, పిన్నే అవుతుంది. సూపర్ బాను, అప్పటికి ఇప్పటికీ ఫేస్ ఏమీ మారలేదు, బాగున్నావు, వయసుతో పాటు ఒక హుందాతనం కూడా వచ్చేసింది, రియల్లీ గ్రేట్ బాను అని చెప్పేసి రాసింది లలిత. లలిత thank you. మీరు పేరవరాన్ని ఉన్నారా, ఎక్కడున్నారో కూడా తెలియపరచాలి. అలాగే మరి ఇంకొక మాట కూడా రాశారు, మా వరలక్ష్మి చెల్లిలానే ఉన్నావు భాను అన్నారు. వరాలు నేను కూడా క్లాస్మేట్స్ అన్నమాట, ఒకే ఏజ్ వాళ్ళ. వరాలు కూడా నాకు వెళ్ళి లావుగా ఉంటుంది, అందుకనే మా వరలక్ష్మి చెల్లెల్లాగే ఉన్నామని రాశారు. లలిత thank you మరి తెలుగులో రాసినందుకు, మరి యూట్యూబ్ ద్వారా చూసి గుర్తుపట్టి కామెంట్ చేసినందుకు మరొకసారి మీ ఫ్యామిలీ అందరికీ, చంటికి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పేరవరంలో ఉన్న ప్రతి ఒక్కరూ నా వీడియో చూస్తున్న అందరికీ కూడా మరొకసారి మీ ఊరు ఆడపడుచుగా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి ఇంకొకరు రాశారు ఏమనంటే, హలో అండి, గుల్ల మైసూర్ పాకు చాలా చక్కగా చేసి చూపించారు, మాకు నోరు ఊరించేశారు, అసలు ఏ వంటైనా లెక్క చేయకుండా చేసి చూపిస్తారు. బాణలి గురించి, బాణలి అంటే మూకిడి గిన్నె, బాణలి గురించి కానీ చాకు తడిపి కట్ చేయడం గురించి కానీ మీరు చెప్పే విధానాలు విని నవ్వుకున్నాము. మరిన్ని పిండి వంటలు వంటలు కోసం ఎదురు చూస్తూ ఉంటాము. ఇట్లు శ్రీమతి సుధాకర్. అవునండి, మరి నీళ్ళల్లో ముంచేసి చాకు అలా మైసూరు పాకు పెట్టేయకూడదు, కొంచెం మెతక వాసన వస్తుంది. ఇలా ఎదపాలి చాకుని, ఇలా ఇదిపి ఆ పిండి అంటుకోకుండా ఉండడం కోసం అట్లా కొయ్యాలి. అది చెప్పాను అనమాట. Thank you నవ్వుకున్నందుకు. ఈ రకంగా అయినా మీరు అందరూ నవ్వుకుంటున్నందుకు చాలా సంతోషిస్తాను. చాలా అంటే చాలా సంతోషం అమ్మ. ఈ మధ్యలో రెండు మూడు మోటివేషనల్ మాటలు చెప్పుకుందామా? మనం ఎప్పుడైనా సరే ఎవరికి ఎంత చెప్పాలో, అంతే చెప్పాలండి. వినకపోతే వదిలేయాలి. వదిలేస్తేనే వాళ్ళకే అర్థమవుతుంది, వారే తెలుసుకుంటారు. ఎందుకంటే ఒక దెబ్బ తగిలితేనే కానీ నొప్పి విలువ ఎవరికి తెలియదు. మనం మంచి మాట చెప్తాం, వాళ్ళు ఏదైనా కొంత తప్పుగా వెళుతున్నారని కానీ తప్పుగా చేస్తున్నారని ఇప్పుడు ఒక చదువుతున్నారనుకోండి ఏదన్నాను, అది తప్పు అని మనం చెప్పినప్పుడు కూడా వాళ్ళు తప్పు అని తెలిసినా కూడా తప్పుని చదువుతూ ఉంటే వాళ్ళకే అర్థమవుతుంది. నొప్పి విలువ తెలియదండి ఎవరికైనా సరే. అది దెబ్బ తగిలిన రోజునే ఆ నొప్పి, అయ్యో మనం ఆ రోజున అది ఇలా చేసాం కాబట్టి ఈ రోజున ఇలా జరిగింది అని తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇది నా అనుభవం వలన కూడా నాకు తెలిసిందన్నమాట. అందుకనే నా అనుభవం గురించే నేను అనుభవించినయే మీకు చెప్తున్నానమ్మా, అంతకు మించి ఏమీ లేదు. ఈ రోజుల్లో ఎవరు ఎలా పోతే నాకేటి అని చెప్పేసి అనుకోకుండా, అమ్మ అది అలాగ కాదు, అమ్మ ఇది ఇలాగ కాదు, ఇలా చేసుకోండి అలా చేసుకోండి, అది మంచిది కాదు, పిల్ల పాపలతో ఉన్నారు, ఇది ఇలా చేయండి అని చెప్తాను. యాక్సెప్ట్ చేయడం చేయకపోవడం మీ ధర్మం, చెప్పడం నా ధర్మం. నా వాళ్ళు నా వాళ్ళు అని ఎవ్వరూ కూడా ఆరాట పడకూడదు. ఎందుకంటే నా అనుభవంలో జరిగిందే మీకు చెప్తాను. మనం ఎంత మంచిగా ఉన్నా సరే వాళ్ళకి చెడుగానే కనిపిస్తాం. నీ జీవితం విలువ నువ్వు తెలుసుకుని ఒకరి కోసం అస్సలు ఆగకుండా, నీ భవిష్యత్తు చిక్కుల్లో పడకుండా నీ పనులు నువ్వు చేసుకోవాలి. నా వాళ్ళు నా వాళ్ళు అని వాళ్ళు ఎమ్మటే పడ్డామనుకోండి, మన జీవితం చిక్కుల్లో పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక రోజుకి ఆ రోజు మనం అయ్యో వాళ్ళని నమ్మి మనం ఇలా చేసామే, ఈ రోజు ఇంత పొరపాటు జరిగింది అని బాధపడినా టైం చాలా మంచి గుడ్డు. ఎందుకంటే అది ఎలా చెప్పాలంటే టైం చాలా వాల్యుబుల్. మనకి గడిచిపోయిన టైంని మనం తీసుకురాలేం. ఈ క్షణం ఈ క్షణమే మన చేతుల్లో ఉంది, ఈ క్షణాన్నే మనం ఉపయోగించుకోవాలి. నాకు చాలా దెబ్బలు తగిలిన తర్వాత ఇది అర్థమైంది ఈ వయసుకి. మరి బానిసగా బతికినంతకాలం మనకు ఊరంతా చుట్టాలే ఉంటారు. ఒక్కసారి మనం ప్రశ్నించడం మొదలుపెట్టామనుకోండి, మన సొంతోళ్లే మనకు ఎదురు తిరుగుతారు. మనం వాళ్ళకి హెల్ప్ చేసి వీళ్ళకి హెల్ప్ చేసి నేనున్నాను నేనున్నాను మీకేం కాదు అని పెద్దరికం తీసుకుని కూడా తిరిగినన్నాళ్ళు అందరూ మన వాళ్ళే, మన చుట్టూరే ఉంటారు, వంద మంది ఉన్నట్టు ఉంటారు. కానీ ఒక్కసారి మనకి ఏదన్నా నొప్పి తగిలి అది అలా కాదు అని ప్రశ్నించామనుకోండి, ఆ రోజు తెలుస్తుంది మనకి ఎవరు మన వాళ్ళు ఎవరు పై వాళ్ళు అన్నది. ఆరోగ్యంగా ఉండే శరీరం, ప్రశాంతంగా ఉండే మనిషి, ప్రేమతో నిండిన గృహం, ఇవన్నీ డబ్బు పెట్టి కొందామంటే దొరకవు, ఎక్కడా దొరకవు. ఇవన్నీ మరి దొరికేవి అయితే కాదు. మరి నీ సత్ప్రవర్తనతో సంపాదించుకోవాల్సిందే, ఇంట్లోనైనా సరే బయటైనా సరే ఎక్కడైనా సరే. మన మంచిదనంతో మనం హ్యాపీగా ఉంటాము. చెడ్డవారితో స్నేహం చేసి చిన్న మాట ఏదన్నా వస్తే ఆ డిస్టర్బెన్స్ మనకు రాత్రి నిద్ర కూడా రాదు.
పక్కనున్న వాళ్ళు మంచి వాళ్ళు కాదు అనుకున్నప్పుడు మనం దూరంగా జరిగి మన ప్రయాణాన్ని ముందు సాగించుకోవడం మంచిది అని నా అభిప్రాయం అన్నమాట. మరి సుఖం మనిషిని సోమరిపోతుని చేస్తుంది. మరి ఇలాగ అన్నానని ఏమనుకోకండి. సుఖంలో పుట్టి పెరిగిన వాళ్ళకి కష్టం గురించి తెలియదు. కష్టంలోంచి వచ్చిన వాడు సుఖపడగలడు, కానీ సుఖపడ్డవాడు ఎప్పుడూ కష్టపడలేడని నా అభిప్రాయం. బాధ మనిషిని బలవంతుని చేస్తుంది. బాధలో ఉన్న మనిషి మరింత బలవం బలంగా తయారవుతాడు, తట్టుకునేటట్టు ఎదుగుతాడన్నమాట. ఎదగాలంటే తట్టుకోవాలి, గెలవాలంటే కష్టపడాలి. గాయం లేకుండా చరిత్ర సృష్టించిన మగాడు కానీ ఆడది కానీ ఎవ్వరు లేరు ఈ లోకంలో. మరి ఇలాగే చదువుకుంటా నాలుగు మోటివేషనల్ మాటలతో పాటు మరి నానమ్మ గారు చాలా బాగా శ్లోకాలు చదువుతున్నారు, పూజ చక్కగా చేశారు. మాది అనంతపురం. మీకు చదువుతున్నందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని చెప్పేసి ఆ పాప అనంతపురం నుంచి పెట్టారు. నానమ్మ చిన్నప్పటి నుంచి చదువుకున్న శ్లోకాలు ఈరోజు కాదమ్మా. భగవంతుడు అంటే ఇష్టం, ఆ భగవంతుడి మీద ఉన్న భయం భక్తితోటి శ్లోకాలు అవి పూజలు చేసుకుంటూ ఉండేదాన్ని. మనం పూజలు చేయగా చేయగా భగవంతుడు ఒకరోజు మన మాట వింటాడు, మన మొర వింటాడు. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నారు. భగవంతుడిని నమ్ముకుని చెడిపోయిన వాడు ఎవడూ లేడు. ప్రజలను నమ్ముకుని చెడిపోయిన వాడు బోల్డు మంది ఉన్నారు నాకు తెలిసి. మా ఊరు ఉండ్రాజవరం, తణుకుకి ఐదు కిలోమీటర్లు. నా పేరు విశాలాక్షి. నేను అమ్మ ఏమి వంటలో ఏమో కానీ చూస్తుంటే మాత్రం మేము వండే వరకు కూడా ఆగలేకపోతున్నాము, నోరు ఊరిపోతుంది. అమ్మాయి గారికి ప్రేమతో అని రాశారు. Thank you Vishalakshi గారు. మరి వండేసుకోవడమే ఏముంది, నానమ్మ చూపించేది మీరు మీరందరూ వండుకోవాలనే కదా. మీ అందరికీ రకరకాల వంటలు వస్తాయి, రావని నేను అన్ను. చిన్న చిన్న ఈ మిస్టేక్స్ ఉంటాయి, దానివల్ల టేస్ట్ మారిపోతుంది. ముందేసే పదార్థం వెనక, వెనకేసే పదార్థం ముందును. మరి విజయ్ గారు రాశారు, ఎక్కడి నుంచో చూద్దాము. కాకినాడ. హాయ్ నానమ్మ గారు, రోజు కందా బచ్చలి చూశారట, ట్రై చేస్తా నానమ్మ గారు. My name is Vijaya from Kakinada అని రాశారు. కందా బచ్చలి కూడా ప్రతి ఒక్కరూ వండుకోండమ్మా, అద్భుతమైన ఔషధాలు ఉన్నాయి, ట్రై చేయండి. అందరికీ తెలిసిన వంటలే, ఫంక్షన్లో వేస్తే తినడమే తప్ప ఇంట్లో వండుకోవడం ఉండదు. కానీ ఇళ్లల్లో వండుకుని తింటే మనం బయట తిన్నా పెద్ద ఆశ్చర్యం ఏమీ ఉండదు. సుందరి గారు రాశారు, అది ఆత్మకూరు, ఆత్మకూరు నుంచి మీరు మాట్లాడే విధానం బాగుంటుందండి, thank you so much అని రాశారు. Thank you Sundari, God bless you బంగారం.
చాలా సంతోషం ప్రతి ఒక్కరికి కూడాను. అనూష అమెరికా నుంచి మరొకసారి రిబ్బన్ పకోడీలు కామెంట్ పెట్టారు. నానమ్మగారు సూపర్ రెసిపీ చెప్పారుగా, చాలా సింపుల్గా చేసి చూపించారు. మీలాంటి పెద్దలు పక్కన ఉంటే life is beautiful and beau simple and బ్యూటిఫుల్గా అవుతుంది మాకు అని. అమ్మ ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ సింపుల్గా బ్యూటిఫుల్గా వెళ్ళాలనే చేసుకునేలాగే చేసుకోవాలి. నానమ్మకి చిన్నప్పటి నుంచి కూడా ఎవరు ఇంత సపోర్టింగ్ కానీ ధైర్యం కానీ ఎవరు చెప్పకపోయినా నాకు నేనే సమాధానం చెప్పుకుని ఎక్కువ స్వామీజీల ఉపన్యాసాలకు వెళ్ళేదాన్ని. ఆ స్వామీజీలు one and half hour speech ఇస్తే అందులో ఈ ముత్యాలు లాంటి మాటలు నాలుగో ఐదో ఏరుకునేదాన్ని నేను. ఆ ఏరుకుంటే ఈ బ్రెయిన్ అనే చిప్పులో ఫీడ్ అయిపోతాయి కంప్యూటర్లో. దాన్ని అవలంబిస్తానే ముందుకెళ్ళేదాన్ని. మీరు ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, ఇలాగా దీనికి ఇది అధైర్యపడకూడదు, దానికి అధైర్యపడకూడదు, ఆడవాళ్ళు ఇలా ఉండాలి, మగవాళ్ళు ఇలా ఉండాలని చిన్నజీయర్ స్వామి కానీ, సుందర చైతన్యానంద స్వామీజీ కానీ, మరి గణపతి సచ్చిదానంద స్వామీజీ కానీ, లాస్ట్ టైంలో పరిపూర్ణానంద సరస్వతి మాటలు కానీ నాకు వీళ్ళందరి మాటలు ఇక్కడ గుండెల్లో నాటుకుపోయినాయి. ఎక్కువ స్వామీజీలతోటి తిరిగినటువంటి వారికి స్వాముల మాటలు మనకి గుండెల్లో నాటుకుపోయి ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది, ప్రేమ కూడా అలాగే ఉంటుందమ్మా. నేను ఎక్కువ స్వామీజీలతోటి తిరిగేదాన్ని. ఇరవై ఏసు రోజులు స్వాములు పదిహేను ఏసు రోజులు ఉపన్యాసాలకు వచ్చేవారు. రాజమండ్రి సుబ్రహ్మణ్యం మైదానంలో పెట్టేవారు. టకాటకా పనులన్నీ చేసేసుకుని ఆరింటికి ఉపన్యాసం అంటే ఐదింటికి బయలుదేరి దేవీ చౌకాడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. పదేసి మంది బ్యాచ్ కింద వెళ్ళేవాళ్ళం. కానీ మా బ్యాచ్ అందరూ కూడా అందరూ ఇలాగే ధైర్యంగా ఇలా సపోర్టింగ్ కింద ఎప్పటికీ ఇలాగే ఉన్నాము. Thank you Anusha. చిన్న చిన్నవి ఏదన్నా వచ్చినా కూడా చక్కగా ఇప్పుడు కూడా స్వామీజీలు అప్పట్లోనేమో మేము కష్టపడి రెండేసి కిలోమీటర్లు నడిచి వెళ్ళి రెండు గంటలు కూర్చుని ఉపన్యాసం విని వచ్చేవాళ్ళం. చలికాలంలో కూడా చలి అని తెలియకుండా వర్షం వస్తూ ఉండేది మధ్య మధ్యలో కార్తీక మాసంలో, అయినా వినేవాళ్ళం. మీరు ఇప్పుడు ఆన్లైన్లో చక్కగా స్వాములు ఉపన్యాసం ఇస్తున్నారు. మీరు జాబులు అయిపోయాక వంట చేసుకుంటా కూడా ఒక పావుగంట ఉపన్యాసాలు వినండి. చిన్న చిన్న ముత్యాలు లాంటి మాటలు వేరుకోండి. ఆ మాటలు నాటుకుపోతాయి. మీ పిల్లలకి మీరే సపోర్టింగ్ కింద ఉంటారు. మంచికి చెడుకి ఫ్యామిలీకి అన్నిటికీ కూడా ప్రతి దానికి కూడా దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మనుషులం కదా, మనుషులకు రాకపోతే కష్టాలు ఎవరికి వస్తాయి చెప్పండి. మరి నేను ఇంకొక మాట చెప్పదలుచుకున్నాను, మంచి మాట అని నేను అనుకుంటున్నాను. నేను ఈరోజు తినే ఫుడ్ గురించి చెప్పదలుచుకున్నాను.
మరి గోంగూర ఎక్కువ తినండి అమ్మ. గోంగూర ఎక్కువ తినడంలో ఏమవుతుందంటే రక్తం బాగా పెరుగుతుంది, ఐరన్ ఉంటుంది గోంగూరలో. ప్రతి దాంట్లోనూ గోంగూర యాడ్ చేసుకుంటూ ఉండండి. అన్ని సమయాల్లోనూ దొరుకుతుంది గోంగూర. పుదీనా ప్రతి దాంట్లో పుదీనా పచ్చళ్ళు ఎక్కువ చేసుకోండి, పుదీనా వేసుకోండి. పుదీనా వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు అయ్యి ఉండవు. పుదీనా ఎక్కువ వాడాలి. గ్యాస్ బిళ్ళలకు అలవాటు పడిపోయి ఇవన్నీ వాడటం మానేసాం. వారానికి ఒక్కరోజు కాదు, రోజు తినే పదార్థాల్లో యాడ్ చేసుకుంటూ ఉండండి అమ్మ. కొత్తిమీర కిడ్నీలకు మంచిది, లివర్కి మంచిది అని నేను చాలా వీడియోల్లో చెప్తానే ఉంటాను. ఎక్కువ కొత్తిమీర వడ్డిస్తూ ఉంటాను. కొత్తిమీర మరింత జోడించుకోండి, ఖర్చు లేని పని, ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి కరివేపాకు జుట్టుకు చాలా మంచిది. నాలుగు కరివేపాకు రబ్బలు వేసుకుని ఒక్క ఉసిరికాయ చిన్న ముక్కల కింద కోసేసి, చక్కగా ఒక్క క్యారెట్ చిన్న ముక్కల కింద కోసేసి మిక్సీలో బ్లెండర్లో కానీ అన్ని నీళ్ళు పోసి నాలుగు తిప్పులు తిప్పేసి వడపోసుకుని నోట్లో పోసుకోండి. జుట్టు బ్రహ్మాండంగా ఉంటుంది, కంటి చూపు బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, విటమిన్ సి వస్తుంది, అన్నిటికీ మంచిది. ఇలాంటివి చేసుకుని తాగాలమ్మా అప్పుడప్పుడు. చుక్కకూర ఎక్కువ చుక్కకూర గమనం దొరకదు, అప్పుడప్పుడు దొరుకుతుంది. మా కోడల పాప చుక్కకూర ఎక్కడైనా చూస్తే మా అత్తగారికి ఇష్టమైన ఇరు నాలుగైదు కట్టలు కొనుక్కొచ్చేస్తుంది. ఇంతంత ఉంటాయి చిన్న చిన్న కట్టలు. ఆ చుక్కకూర తేగానే ప్రాణం లేసి వచ్చేస్తుంది నాకైతే. చుక్కకూర చాలా మంచిది, జ్వరం అది రాదు, వేడి దిగిపోద్ది చుక్కకూర తిన్న వాళ్ళకి, వేడి అది ఉండదు. బచ్చల కూర ఏమో బరువు తగ్గుతారు. మొన్న కూడా కందా బచ్చలే వండినాడు చెప్పాను, బరువు తగ్గుతారమ్మా బచ్చల కూర ఎక్కువ తినండి, విదేశాల్లో స్పినాచ్ ఎక్కువ తింటూ ఉంటారని, కీళ్ళ నొప్పులు అయ్యి కూడా రావు, మొకాళ్ళ నొప్పులు అయ్యి బచ్చల కూర తిన్న వాళ్ళకి. మరి మెంతికూర వాడండి. ఉల్లికాళ్ళు గుండెకి చాలా మంచిది. ఇప్పుడు ఉల్లికాళ్ళు చాలా వస్తున్నాయి మరి అంత చక్కగాను. ఆ ఉల్లికాళ్ళు కూడా చక్కగా అన్ని కూరల్లోనూ ఉల్లిపాయల బదులు ఉల్లిపాయ వేయకుండా ఉల్లికాళ్ళు వేయండి. కూర అంతా కూడా గ్రీనరీగా ఉంటుంది. అన్ని ఉల్లికాళ్ళు పోసి, ఉల్లికాళ్ళు స్ప్రింగ్ ఆనియన్ అంటారు ఇంగ్లీష్లో ఇప్పుడు పిల్లలు, ఇవన్నీ స్ప్రింగ్ ఆనియన్లు పోసి అంత పెసరపప్పు ఇంత కందిపప్పు వేసి పప్పు వండండి, రెండు టమాటాలు వేసి బ్రహ్మాండంగా ఉంటుంది. కడుపు నిండా తింటాం అన్నం, అంత బాగుంటుంది నమ్మండి. దాంట్లో చింతపండు వేసి కంట ఆ పప్పు దించేసాక ఒక్క నిమ్మ చెక్క పిండి అండి, బాగుంటుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అన్నిటిలోనూ చింతపండు ఎక్కువ వాడకూడదు. ఈరోజు నేను మొన్న నాకు ఫోన్లోనూ వచ్చింది ఆ సంభాషణ నచ్చి నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. అది రాత్రి పడుకునే ముందు భార్యాభర్తల సంభాషణ ఎలా ఉంటుందంటే, అమెరికాలో ఉన్నవాళ్ళు గుడ్ నైట్ డార్లింగ్ అని పడుకుంటారట చెప్పేసి, మరి నాకు తెలియదు అనుష మీరు చెప్పాలి. ఏ జపాన్లో ఉన్నవాళ్ళు అయితే గుడ్ నైట్ my love అంటారట. మరి జపాన్ నుంచి ఎవరైనా కామెంట్ చేస్తుంటే కనుక జపాన్లో ఉన్నవాళ్ళు ఇలా చెప్పుకుంటారట గుడ్ నైట్ my love అని. మరి ఇంగ్లాండ్లో స్వీట్ డ్రీమ్స్, అది నేను అనుభవించాను, నేను చూశాను, మా కూతురి ఇంట్లో అదే వస్తుంది, స్వీట్ డ్రీమ్స్ అని చెప్పుకుంటా ఉంటారు. అదే మాట పది పద్దాకా ఇప్పుడు నా మనవల దగ్గర ఇండియాలో కూడా అంటాను, పడుకునే ముందు స్వీట్ డ్రీమ్స్ అని చెప్పేసి నా రూమ్కి వెళ్ళిపోతూ ఉంటాను. యూకే వెళ్ళి వస్తూ ఉండేదాన్ని కదా, అలా అలవాటు అయిపోతుంది అనమాట. ఇంగ్లాండ్లో స్వీట్ డ్రీమ్స్ డార్లింగ్ అలాగా. మన ఇండియాలో అయితే భార్యాభర్తలు పడుకునే ముందు ఏమేవ్ సిలిండర్ కట్టేసావా అని, దోసపిండి ఫ్రిడ్జ్లో పెట్టావా, తలుపు తాళం వేసావా, బాత్రూంలో లైట్లు ఆరిపోయావా, ఇక పడుకో అయితే. ఇది భార్యాభర్తల సంభాషణ. మన ఇండియాలో ఖచ్చితంగా అలాగే ఉంటుంది. మరి సిలిండర్ కట్టావా లేదా, దోసపిండి ఫ్రిడ్జ్లో పెట్టావా లేదా, ఏ తలుపు తాళం వేసావా లేదా, భయం ఎక్కువ ఇండియాలో, మరి దొంగలు వస్తారుగా, తాళం వేసావా లేదా, ఏ బాత్రూంలో లైట్ ఆరిపోయావా లేదా, మరి ఇంక పడుకో అని చెప్పేదంతా కూడా మన ఇండియాలో మన పద్ధతి. నేను అయితే అది చదువుకుని భలే భలే నవ్వుకున్నాను. మరి మరి ఈరోజు మనవలు మనవరాళ్ళు అందరితోటి కూడా ఒక కాఫీ లాంటి ఒక టీలా టీ తాగి చిట్ చాట్ లాగా కామెంట్ బాక్స్ తోటి మీ ముందుకు వచ్చి మరింతసేపు మీతో స్పెండ్ చేసినందుకు మీతో మాట్లాడుతున్నట్టుగానే ఉంది. మీరు నా ముందు లేకపోయినా కూడానమ్మా మీ అందరితోటి నేను కబుర్లు చెప్తున్నట్టుగానే ఉందన్నమాట. కోల్డ్ కాఫ్ అన్నీ ఉన్నాయి అయినా కానీ మరి ఈరోజు కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి చదివేసి మనవలకి మనవరాండ్లకి ఒకసారి కనిపించేయాలని ఆశతోటి ప్రేమతోటి మరి మీ ముందుకు వచ్చేసాను. మరి మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ, మరి చిన్న చిన్న ఎక్కడైనా తప్పులు దొల్లినా కూడా నానమ్మని నిండు హృదయంతో ఆశీర్వదించాలని కోరుకుంటూ, అప్పుడప్పుడు ఎక్కడైనా దొల్లొచ్చు చిన్న చిన్న తప్పులు, అందరం ఏమీ అంత ఇదిగా ఉండం కదమ్మా. కోల్డ్ కాళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, కోల్డ్ అవుతే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. కోల్డ్ కాఫ్ ఫుల్గా ఉంది. బయట ఎక్కడికన్నా వెళ్ళి మంచినీళ్ళు తాగితే పడట్లేదు. ఓసిడి ఎక్కువైపోయి ఇంట్లో శుభ్రత శుచి శుభ్రత ఎక్కువైపోతే బయటకు వెళ్తే వెంటనే బాడీ యాక్సెప్ట్ చేయదు. బయట నీళ్ళు కూడా తాగడానికి ఒప్పుకుంటలేదు నా బాడీ, అంత సెన్సిటివ్ అయిపోయింది. మరి మరి అలాగే ప్రతి ఒక్కరు కూడా నానమ్మ చేసే ప్రతి వంట ట్రై చేయండి. నాకు తెలిసిన చిన్న చిన్న పాటలు పాడుతున్నాను, గొంతు చూడకండి, శృతి చూడకండి, ఆర్తి చూడండి, ప్రేమతోటి మీరు లిరిక్స్ రాసి నానమ్మ పెట్టు మేము పాడుకుంటాము అన్నారు. మరి అలాగే సైడ్లో రాసి పెట్టడానికి కూడా నేను నేర్చుకుని రాసి మీరు అడిగినట్లుగానే పెట్టాను. మరి పాటలు కూడా నేర్చుకోండి. దేవుడిని రోజు ఒక అరగంట దేవుడి శ్లోకాలు చదువుకోండి, అది మీ ఇంటిని మిమ్మల్ని కూడా రక్షిస్తుంది, కవచంలా ఉంటుందమ్మా. దేవుడిని చదువుకున్న ఇల్లు ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీతోటి మన ఇల్లు మనకి ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కూడా దొరకట్లేదు, మీ అందరూ బిజీ చేసేస్తారుగా నానమ్మని. నార్మల్గానే దేవుడి దగ్గర పుస్తకాలు అవి చదువుకుంటా పాటలు పాడుకుంటా బిజీగా ఉంటాను. మరిన్ని వంటలతోటి మాటలతోటి what next, రేపొద్దుట ఏం చేయాలి, రేపొద్దుట ఏం చూపించాలి, అనే థాట్తోటి మరింత బిజీ చేసేసినందుకు మీ అందరికీ పెద్దవారు అయితే చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను, చిన్నపిల్లలు అయితే ఆశీర్వదిస్తున్నాను. మరి ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతోటి ఇలాగే తొలతూగుతూ ఉండి మీకు నాకు మధ్యలో స్నేహం ఇలాగే ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ మరొకసారి మరొక కామెంట్ బాక్స్ తోటి మీ ముందుకి వస్తాను మరికొన్ని మోటివేషనల్ మాటలతోటి. మరి బోరు కొట్టకుండా అచ్చంగా కామెంట్సే చదవకుండా అచ్చంగా మోటివేషనల్ మాటలే చెప్పకుండా ఇలాగ మిక్స్ చేసుకుని మాట్లాడుకుందాం. మీరు నా ముందు కూర్చున్నట్టుగానే భావించి ఇవన్నీ చేశాను. మరి మీరు చదువుకుంటున్నప్పుడు నానమ్మ మీ ఇంటికి వచ్చేసిందని భావించండి. ఒక కాఫీ పెట్టుకుని చక్కగా టీవీ ఆన్ చేసుకుని నానమ్మని చూస్తా, ఎక్కడైనా తప్పులు తెలితే జరిగితే కనుక మాటల్లో దొల్లితే కనుక ఎవరికైనా దొల్లొచ్చు, సహజం మాట మనిషికి. తప్పులు ఏమైనా చిన్న చిన్న స్లిప్ అయి ఉంటే కనుక నవ్వుకోండి, మా నాన్నమ్మే కదా అనుకోండి. Thank you, God bless you. ఇట్లా నేను మీ మధుకురి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మరొక వంటతోటో పాటతోటో మాటతోటో మీ ముందుకి వస్తూనే ఉంటాను. మీరందరూ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని కోరుకుంటూ మరి నా మీద కూడా ఒక కన్నేసి నన్ను కూడా ఆశీర్వదించి చూస్తూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక సెలవు. Thank you.